Hi viewers, రేపు స్వాతంత్ర దినోత్సవం. ప్రతి సంవత్సరం ఆగస్టు 15న ఇండిపెండెన్స్ డే జరుపుకుంటాం. ఇండిపెండెన్స్ డే అనగానే మనకి గుర్తుకొచ్చేది ముందుగా మువ్వన్నెల జెండా రెపరెపలాడుతూ ఉంటుంది. సెల్యూట్ చేస్తాం. అండ్ స్కూళ్ళల్లో మనం పనిచేసే చోట్ల దీనిని ఎగురవేస్తాం, సెలబ్రేషన్ చేసుకుంటాం. అయితే కొంతమంది ఈ మధ్య వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు ఆ జెండాలు పట్టుకొని అండ్ బళ్ళకి ముందు పెట్టుకుని, కార్లకి ముందు పెట్టుకుని ఇలా వెళ్తూ ఉన్నారు. అండ్ హర్ఘర్ తిరంగా ప్రతి ఒక్కరు ఇళ్ళు ఎగరేయమని చెప్పున్నారు. ఓకే, ఇటువంటి మూమెంట్లో ఫ్లాగ్ కోడ్ అని ఒకటి ఉంటుంది. మామూలుగా మన జాతీయ పతాకానికి సంబంధించి గౌరవించడానికి, సంరక్షించుకోవడానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఈ నియమాలు ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకోవాలని ఈ వీడియో. ఎందుకంటే మనలో చాలామంది తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తున్నాం. జాతీయ పతాకం అంటే ఏంటండి? అది కొంతమంది మన పొగరు అంటారు, మన గర్వం అంటారు. ఆ రకంగా చెప్పాలంటే అది మాకు నిలువుట అద్దం అన్నట్టు అంటూ ఉంటారు. అంటే దాని అర్థం ఏంటి అసలు? ఒక రకంగా ఇది సుప్రీం అన్నట్టు, ఇంకా అన్నిటికంటే పవర్ఫుల్, అన్నిటికంటే ఇదే గొప్ప అన్నట్టు. మరి అలాంటప్పుడు ఆ నియమాలు మనం తెలుసుకోవాలి కదా. ముందుగా మనలో చాలామంది రేపు ఆగస్టు 15 అయిన తర్వాత ఆగస్టు 16 ఒకసారి మీరు చూడండి, రోడ్ల మీద పడి ఉంటూ ఉంటాయి. అండ్ కొంతమంది చెత్తలు వేస్తూ ఉంటారు. చాలా తప్పండి అది, తెలుసా? శిక్షలో భాగంగా 3 సంవత్సరాలు జైలు శిక్ష విధించవచ్చు, జరిమానా విధించవచ్చు, కొన్ని సందర్భాల్లో 2 కూడా విధించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో మన జాతీయ పతాకం నేలను తాకూడదు, నీటిలో పడకూడదు. మెయిన్గా ఎగురవేసేటప్పుడు చాలామంది తెలిసి తెలియకుండానే తిరగేసి ఎగరేస్తూ ఉంటారు. సింపుల్గా గుర్తుంచుకోండి, భూమి అనగానే పచ్చదనం గుర్తొచ్చింది మనకి, పచ్చని పైరు భూమి అనగానే. సో భూమిని చూస్తూ ఆకుపచ్చ ఉండాలి. దాని మధ్యలో తెలుపు, పైన వచ్చే సాఫ్రాన్, తెలుపు మధ్యలో అశోక్ చక్రం. సో ఇది నెక్స్ట్ పొడవు అన్నట్టు అనుకోవచ్చు, లేదు అన్నప్పుడు వెడల్పు ఎత్తు వచ్చేసేమో 2 రేషియోలో ఉండాలి. ఇట్లా పొడవు అన్నప్పుడు వచ్చేసేమో అది 3 రేషియోలో ఉండాలి. సో 3:2 రేషియోలో ఉండాలి. దీర్ఘ చతురస్రాకారం అంటారు. ఫ్లాగ్ని ఎగురవేసేటప్పుడు ఆ ఫ్లాగ్లో పువ్వులు తప్ప ఇంకేమీ పెట్టకూడదు. పిచ్చోళ్ళు ఏది పడితే అది పెడతా ఉంటారు, అలా పెట్టకూడదు. ఓన్లీ పువ్వులే పెట్టాలి. తర్వాత ఆ ఫ్లాగ్ మీద ఏమీ రాయకూడదు.
అండ్ ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం కావచ్చు, లేదంటే సూర్యోదయం కొంచెం అయిన తర్వాత కొంచెం ఆ మూమెంట్లో ఫ్లాగ్ ఎగురవేయాలి. మామూలుగా గతంలో 1950, 1971లో ఈ జాతీయ పతాకానికి సంబంధించి కొన్ని నియమావళి ఉండే. అయితే 2002, 2005లో వాటిని సవరింపులు చేసి 2001లో నవీన్ జిందాల్ అని చెప్పి సుప్రీంకోర్టును అప్రోచ్ అన్నారు. ఎందుకు? జాతీయ జెండా ప్రతి ఒక్క భారతీయుడి ఆస్తి అన్నట్టు చెబుతూ మేమెందుకు ఎగరేయకూడదు అన్నట్టుగా అప్రోచ్ అయినారు. దాన్ని 2002లో ఒక నియమావళి పేర్కొన్నారు వీళ్ళు. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా జాతీయ జెండా ఎగురవేయచ్చు. అయితే ఎలా ఎగురవేయాలి ఏంటి అన్నప్పుడు నియమించినవి ఈ నియమావళి అన్నట్టు. ఇందానే మెన్షన్ చేస్తున్నట్టు జాతీయ పతాకాన్ని ఎగురవేస్తాం కదా, సూర్యోదయం లోపు దించాలి. బట్ రీసెంట్ టైమ్స్లో చూసినప్పుడు నైట్ టైం కూడా ఉంచేస్తున్నారు. ఆ నియమావళిలో మార్పులు కూడా ఉన్నాయంట ఆ రకంగా. మెయిన్గా ఇక్కడ మనం మెన్షన్ చేయదలుచుకుంది ఏంటంటే మన జాతీయ పతాకం ఎత్తులో ఉండాలి. ఈ జాతీయ పతాకం కన్నా వేరేవి ఏ పతాకాలు కూడా ఎత్తులో ఉండకూడదు. ఓకేనా? తర్వాత ఇప్పుడు నేను చెప్పింది మామూలుగా ఎగరేసినప్పుడు కొన్ని సందర్భాలలో నిలువుగా ఎగరేస్తూ ఉంటారు. అప్పుడు నించొని దాన్ని చూస్తున్న వ్యక్తికి ఆ సాఫ్రాన్ ఉంది కదా, సాఫ్రాన్ వచ్చేసి ఎడమ చేతి వైపు కనిపిస్తూ ఉండాలి నిలువుగా ఎగరేసినప్పుడు. తర్వాత సంతాప దినాలు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఓకే, అప్పుడు ఈ ఫ్లాగ్ని అవనతం చేస్తారనమాట. ఎన్ని రోజులు సంతాప దినాలు అయితే అన్ని రోజులు ఏం చేస్తారంటే ఆ ఫ్లాగ్ని పైనుంచి దించి ఆ పోల్ అనేది ఉంటుంది కదా, దానికి సగంలో కట్టేస్తారు, సగంలో ఎగురుతూ ఉంటుంది అన్నట్టు. దాన్ని అప్పుడు సంతాప సూచిక ఆ రకంగా అన్నట్టు. తర్వాత ఈ ఫ్లాగ్కి సంబంధించి చాలామంది షోకేస్లో బొమ్మలు అన్నట్టుగా ఏదో మాకు అందం అన్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటారు. అస్సలు పెట్టకూడదు అట్లా. ఒక నీ ముందు, నీ డయాస్ ముందు ఇలా కాదు, లేదా బిల్డింగ్ కప్పుతా, టెర్రస్ కప్పుతా ఇలా కాదు. దీనికి సంబంధించి ఇన్ కేస్ ఒకవేళ ఒక పర్సన్కి ఒకవేళ కప్పాలి అన్న గౌరవ సూచికంగా అన్నప్పుడు ఈ నడుము అనేది ఉంది, దాని నుంచి పైకి అన్నట్టే. అది కూడా ఎప్పుడు గౌరవంగా అన్నప్పుడు సైనికుడికో ఒక అధికారికి అన్నప్పుడు ఆ పతాకాన్ని, జాతీయ పతాకాన్ని ఆయన మీద ఉంచుతారు. ఒక ఏమంటారు, ఒక క్లాత్ లాగా అన్నట్టు. అది కూడా మరల ఆ మనిషిని చనిపోయాడు అనుకున్నప్పుడు ఆ రకం చేస్తారు కదా గౌరవ వందనం అన్నట్టు. ఆ తర్వాత అతనితో పాటు దాన్ని కాల్చకూడదు, అతనితో పాటు మనం పూడ్చకూడదు, జాగ్రత్త తీయాలి. ఇక వేరే దేశాల వారికి సంబంధించి పతాకాలు ఎగరేస్తున్నారు, మన కూడా ఎగరేస్తున్నారు అన్నప్పుడు అన్నిటికన్నా ముందు మన దగ్గర వేయాలి. ఆ తర్వాత దించేటప్పుడు అన్ని దించాక చివరికి మనది దించాలి. మళ్ళీ ఏ జాతీయ జెండా ఆ జాతీయ జెండాకి సంబంధించి సపరేట్ పోల్ అన్నది ఉంటుంది. సో అంతా కూర్చున్నారు ఒక స్టేజ్ మీద. అప్పుడు దిగున ఉన్నారు కదా చూస్తున్న వాళ్ళు, వారు చూస్తున్నప్పుడు మన జాతీయ జెండా లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ప్లేస్లో ఉండాలి. అంటే స్టేజ్ మీద కూర్చున్న రైట్ సైడ్, చూస్తున్న వాళ్ళకి లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ప్లేస్లో మంది ఉండాలి.
Then stage మీద ఓ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి ముందు జాతీయ జెండా ఉంది. Then ఆ జాతీయ జెండా అతనికి రైట్ సైడ్ ఉండాలి. తర్వాత మామూలుగా కారంలో వెళ్తున్నాము, అప్పుడు జాతీయ జెండా ఎవరు పెట్టాలి ఏంటి అన్నప్పుడు ఎవరు పెడితే వాళ్ళు పెడతాం, అలా కాదండి. ఈ శాసనసభ, లోక్సభ, రాజ్యసభ, శాసనమండలి వీళ్ళు ఉన్నారు చూసారు, వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, వాళ్ళు స్పీకర్లు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, వీళ్ళతో పాటు డిఫెన్స్ అధికారులు ఉంటారు, వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. Then ఇక్కడ కూడా సేమ్ చాలా గౌరవప్రదంగా, హుందాగా, గొప్పగా ఉండాలి. ఎక్కడ కూడా జాతీయ జెండా చినగటం కానీ, జాతీయ జెండా తడవటం కానీ అస్సలు ఉండకూడదు. అండ్ జాతీయ జెండా నలిగి ఉండటం కానీ, పాతబడి ఉండటం కానీ అటువంటి దాన్ని ఎగరేయకూడదు. తర్వాత ఫారినర్ ఎవరో వచ్చున్నారు, అతను మన india వెహికల్స్లో మూవ్ అవుతున్నాడు, అప్పుడు జాతీయ పతాకం అన్నప్పుడు మనది రైట్ సైడ్ ఉండాలి. తర్వాత వృత్తాకారంలో అన్నప్పుడు మన జాతీయ జెండా ఎలా ఉండాలంటే స్టార్టింగ్ ఆరిజిన్ మనది అన్నట్టు ఉండాలి, అంటే స్టార్టింగ్ పాయింట్ మనది అన్నట్టు ఉండాలి. అది కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఉండాలి రిమైనింగ్ జెండాలన్నీ కూడా. సో నాకు తెలిసి ఆల్మోస్ట్ అన్నీ టచ్ చేసా. ఇంకా ఎక్కడన్నా ఏదైనా మిస్ అయితే కింద కామెంట్లో తెలియచేయండి. మెయిన్గా జాతీయ జెండాకి సంబంధించి ఎట్లా పెడితే అట్లా వాడతాం, అసలు కలలు కూడా ఆలోచన రానివ్వకండి. కాల్చడం చేయకూడదు, తప్పు. తర్వాత దీనిని ఎక్కడ తుడవటం చేయకూడదు, తప్పు. అండ్ మన జాతీయ పతాకాన్ని వేరే వాటిని తీసుకొచ్చి ఎత్తులు ఎగరేయకూడదు, తప్పు. అండ్ ఇది నేల మీద వేయడం తప్పు, చెత్తలో వేయటం తప్పు. అండ్ తడిచిపోతూ ఉన్న నీళ్ళలో వేసి అలాగే వదిలేయటం తప్పు. సో చాలా చాలా గౌరవంగా మనం దీన్ని చూసుకోవాలండి. ఈ జాతీయ పతాక రూపకర్త పింగళ వెంకయ్య, మన తెలుగువాడు. సో రేపు ఫ్లాగ్ కోడ్ అనేది ఏదైతే ఉందో దాన్ని స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. ఎక్కడ కూడా ఎవరూ కూడా ఎట్లా పెడితే అట్లా దయచేసి వ్యవహరించొద్దండి. It's my sincere request.